రారు కదా సార్ మన వాళ్ళు.
తస్మై శ్రీ గురవే నమః, శ్రీ గురుభ్యో నమః.
ఎనికి రాయా? ఎనికి వస్తు ఎనికి రా.
హరి ఓం. దేవీం వాచమనయంత దేవాసాం విశ్వరూపా పశువో వసందే స్థానో మంత్రేషు ముహుర్జంతుహానా ధేనుర్వాగుష్మా సుగైదో అయం ముహూర్తశ్చ ముహూర్తమస్తు సుప్రీతమస్తు. అయం ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాదీనాం అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. అస్మద్దేవతాభ్యో నమః. ఓం తస్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే అస్య దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యత్సభవ్యం. అదో హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరసస్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమామహ కామమాహ జాతవేదో లక్ష్మీమునప దేవి నారాయణే నమోస్తు.
ఓ స్వామి, నువ్వు అడ్డం ఉన్నావు స్వామి. నువ్వే స్వామి, ఆయుర్వేద స్వామి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణు
ట్రైన్ కదమ్మా, మళ్ళీ పెట్టిస్తా, సపరేట్ పెట్టిస్తా.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ
లోపల ఈ ఎండాకాలం లోపల ఈ డివిజన్లో రోడ్లు డ్రైన్లు అన్నీ పూర్తి చేపిస్తాను. రోజు టైం ఇవ్వండి, నేను పూర్తి చేపిస్తాను.
యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంతీం తస్మై బ్రహ్మ నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. బ్రహ్మణో వేద అమృతేనామృతాంతతి తస్మై బ్రహ్మత బ్రహ్మ చ ఆయుష్కీర్తిం ప్రజాం తతః భాగ్యదేవే నమః. హరి ఓం. హిరణ్యపాదస్వాయ దేవోత్తమస్య లక్ష్మీ వెంకటరమణ స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర రమారమణ గోవింద గో
గోవింద.
విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వమేమేదకం శాశ్వతం శుభమచ్యుతం నారాయణ దేవోత్తమ లక్ష్మీ వెంకటరమణ స్వామి.
ఎన్ని కాలువలు ఎన్ని చైర్మన్లే ఆయన మంచి పొజిషన్ వచ్చింది తెలుసు కదా.
రవీంద్రనాథ్ ఠాగూర్ చలో.
నమః. లక్ష్మీ గణపతయే నమః. మహాగణ ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రవాస భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేద. లక్ష్మీ గణపతయే నమః. మహాగణాధిపతయే మహాగణాధిపతయే నమః. సత్యం యోరావళ మహాగణ.
జీవితాంతం వాళ్ళకు మనం రుణపడి ఉండాలి. ఎందుకంటే రెడ్డప్ప గారి కుటుంబము మనకు మంచి చేసానికి, సాయం చేసానికి వాళ్ళు కూడా ముందు ఉంటారు. మనం కూడా ఏ అవసరం ఉంటే మనకు మనకు అందుకు అందుబాటులో ఉంటూ ఆ కుటుంబానికి ఉండాలమ్మా.
మా మీకు రేపు ఎండాకాలం లోపల ఇప్పుడు మీకు ఈ రోడ్డు పడుతుంది, మీరు సంతోషం. మరి అక్కడ వాళ్ళు బాధపడుతున్నారు మాకు వేయలే అని. అందరినీ సంతోష పెట్టాలి కదా. ఈ ఈ ఎండాకాలం లోపల ఈ డివిజన్లో కాలువలు, రోడ్లు పూర్తి చేయించే బాధ్యత మాది.
బొకే ఇచ్చానంటలే అబ్బా, పైకి రా.
మేము చేస్తాం.
వాసన్న గారి నాయకత్వం, వాసన్న గారి నాయకత్వం.
ఈరోజు ఎన్క్యాప్ నిధులతో ఆర్కే నగర్లో నాలుగో డివిజన్లో రెండు రెండు రోడ్ల ఓపెనింగ్కి రావడం జరిగింది. అందులో భాగంగా ఒక రోడ్డు పద్దెనిమిది లక్షల విలువతో దాదాపు రెండు వందల ముప్పై మీటర్లతో నాలుగు అడుగుల వెడల్పుతో, నాలుగు మీటర్ల నాలుగు అడుగులు నాలుగు మీటర్లు నాలుగు మీటర్ల వెడల్పుతో రెండు వందల ముప్పై మీటర్లు పొడవుతో పద్దెనిమిది లక్షలతో ఒక వర్కు, అలాగనే పంతొమ్మిదిన్నర లక్షతో రెండు రెండు వందల నలభై మూడు మీటర్ల వెడల్పుతో నాలుగు మీటర్ల నాలుగు మీటర్ల వెడల్పుతో రెండు వందల నలభై మూడు మీటర్ల పొడవుతో రెండు వర్కులను ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా ఉన్నాయి వర్కులు, మళ్ళా వచ్చి వాటిని కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది ఎన్క్యాప్ నిధులు కాబట్టి రోడ్డు వరకు వేయడానికి మాత్రమే మనకు పర్మిషన్ ఉంది కాబట్టి చేస్తున్నాము. ముఖ్యంగా కడపలో రెండో డివిజన్, మూడో డివిజను, గత మేయర్ గారి డివిజన్ అయిన నాలుగో డివిజన్లో ఎక్కువ ఫోకస్ చేసి రోడ్లు వేస్తున్నాము. దాదాపు గత ఇరవై సంవత్సరాల నుంచి నాలుగో డివిజన్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైంది. అత్యంత సమస్యలున్న ప్రాంతం ఏంది అని అంటే నాలుగో డివిజన్ ఆర్కే నగరు. ఎక్కడే కానీ రోడ్లు కానీ కాలువలు కానీ ఏమీ లేవు. రాబో కాలంలో ఇంకా ఎక్కువ ఫోకస్ చేసేసి నాలుగో డివిజన్లో కూడా వేస్తాము. రెండు, మూడు, పదైదవ డివిజన్, పన్నెండో డివిజన్ అంటే మన కడపకి శివారు ప్రాంతాలు ఉన్న ఏరియాలు, కొత్తగా డెవలప్ అయిన ఏరియాలు, ఈ ఒక ఇరవై సంవత్సరాల నుంచి కొత్తగా ఇల్లు కట్టుకొని ప్రజలు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న ఏరియాలు ఎక్కడ రోడ్లు లేవు కాబట్టి మెయిన్ ఫోకస్ అక్కడ చేస్తూ, అలాగనే నీళ్ళ సమస్యలు కానీ కరెంటు సమస్యలు కానీ తీర్చుకుంటా ముందుకు పోతున్నాము. కడప అభివృద్ధి మాత్రమే ప్రధాన ధ్యేయంగా పని చేస్తా ఉన్నాము. కాబట్టి ప్రజలు కూడా మాతో సహకరించి ఫండ్స్ దశల వారీగా తెచ్చుకొని ఎక్కడికక్కడ వాటిని ప్రజలకు ఉపయోగపడే విధంగా వాటిని అలాట్ చేసుకొని ముందుకెళ్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి, సంక్షేమం వైపు దూసుకెళ్తూ విషయాలు అందరికీ తెలిసినదే. కడప నియోజకవర్గంలో కూడా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్పు మాధవిరెడ్డి మేడం గారు, పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కడపలో గతంలో ఎన్నడూ జరిగిన విధంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. మేము కూడా గతంలో ఇచ్చిన హామీలను ఒకటి ఒకటిగా మేడం గారు, వాసన గారి ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ కాలువలు అయితేనేమి, తదితర పలు అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇక్కడ ముఖ్యంగా ఈ డివిజన్ నాలుగో డివిజన్ నేను ఇన్ఛార్జ్గా ఉన్నా. ఇక్కడ నేను ఇక్కడ మేయర్గా సురేష్ బాబు కూడా ప్రాతినిధ్యం వహించారు గతంలో ఐదు సంవత్సరాలు. ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోగా వాళ్ళు కడప నగరంలో ఏదో చేశామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఈరోజు సాక్షాత్తం ఈరోజు ఈరోజు ఎమ్మెల్యే గారు వస్తే ఆ సురేష్ బాబు కూడా మాకు ఎవరో తెలియదు, మాకు ఇంతవరకు మాకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇప్పుడు ఐదు ఆరు రోడ్లు వేస్తూ ఒక కోటి కోటి చిల్లరతో పనులు చేస్తూ ఉన్నారు. మీరు మీరు మరింత సమయం ఇస్తాం, మిగతా రోడ్లు కూడా మాకు పూర్తి చేసి మాకు సహకరించాలని చెప్పి ప్రజలు కోరిన కోరడం జరిగింది. వాళ్ళ వినతి కూడా మేము స్వీకరించి ఇప్పుడు ఏదైతే మేము పనులు చేస్తున్నామో ఆ పనులు తదనంతరం మళ్ళీ మేము కొన్ని పనులు చేసి ఈ డివిజన్ను మరింత అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఇది ఎన్ని లక్షలతో
ఇప్పుడు దాదాపు యాభై లక్షలకు పైగా ఈ వర్కులు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా వర్కులు పెట్టాం, టెండర్లు ఉన్నాయి. కానీ టెండర్లు ఉండగా మనం టెంకాయ కొట్టడం భావ్యం కదని చెప్పి మన పెద్దలు వాసన గారు, మేడం గారు చెప్పడంతో మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు తక్షణము నలభై లక్షల పైగా యాభై లక్షల మధ్యలో ఉన్న వర్కులు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఒక నెలకు ఈ టెండర్లు ఓపెన్ అయితేనే మళ్ళీ మిగతా వర్కులు కూడా స్టార్ట్ చేస్తాం.
గతంలో వాళ్ళు ఏమంటున్నారంటే ఆర్కే నగర్ని విపరీతం డెవలప్ చేసిన మా గవర్నమెంట్లో జరిగిందని వాళ్ళు ఆరోపించారు. మీరేమంటారు?
ఇప్పుడు ఒకసారి మీరే ఇట్లే పోదాం పని లైవ్లో మొత్తం రోడ్లను చూద్దాం. ఒక మెయిన్ రోడ్డు, ఈ రోడ్డు ఉంది. ఈ రోడ్డు ఉంటే కాదు కదా, ఇప్పుడు దాదాపు మొత్తం ఒక ఇరవై నుంచి ముప్పై సందులు ఉన్నాయి ఈ ఏరియాలోనే మొత్తం మొత్తం మీద. ఇప్పుడు మొత్తం అందరికీ రోడ్లు వేయాలని అందరూ చెప్తున్నారు. కానీ ఈ మెయిన్ రోడ్ వేస్తే సరిపోదు కదా. ఇప్పుడు మేము సందులో ఐదు రోడ్లు వేసినాము. రేపు ఇంకొక రెండు నెలలకు మూడు నెలలకు ఇంకో ఇంకో ఫండ్స్ వస్తాయి, ఇంకో ఫండ్స్ ఇంకొక ఐదు రోడ్లు వేస్తాం. మేము ఈ ప్రభుత్వము నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ టైంకి డెబ్బై ఐదు శాతం ఎనభై శాతం రోడ్లు కాలువలు వేసానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, మేము చేతుల ప్రభుత్వం, ఖచ్చితంగా పని చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అంటున్నారు, దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
అన్నా, ఎన్ని చేసినా కూడా వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు ఏం ఏం చేయకపోగా వాళ్ళు చేసిందంతా శాండు, ల్యాండు, మైన్ అనే రూపంలో ముందుకు వెళ్ళారు. వాళ్ళ అభివృద్ధి ఎక్కడ జరగల. ఏదో సంక్షేమ పథకాలు అని చెప్పి నెలకు వాళ్ళు ఏదో ఐదు వేలు పదివేలు రూపాయలు అకౌంట్ వేసుకుంటూ వస్తే మాకు పని అవుతుందని చెప్పి వేసుకుంటూ పోయినారు. వాళ్ళ ప్రభుత్వము ఎలా చేసిందో ప్రజలు తీర్పిచ్చిందనే మన సాక్ష్యము. కాబట్టి మేము ఇట్లాంటి ఇట్లాంటి వాక్యాలకు మేము స్పందించింది కాదు, మేము అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తామని తెలియజేస్తాము.